హాయ్ హలో అందరూ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. దేవుడిని కోరుకుని అంటూనే మీకు దేవుడిని చూపిస్తాను చూడండి. ఇది అమావాస్య రోజు పూజ నైట్ అండి. అమావాస్య రోజు నైట్ అమ్మవారికి అలంకారం చేసి గ్రామ సేవ తెస్తారండి. గ్రామ సేవ తర్వాత కోళ్ళు తీసుకువెళ్తారనమాట. ఆ కోళ్ళు తీసుకెళ్ళిన దానిలో మా మా ఇంటి పక్కనేనండి ఆ కోవులు. దానివల్ల చూపిస్తాను వీడియో మీకు కూడా. నేను ఇవన్నీ చూపించుకో చూపించడానికి కారణం ఏంటంటే, నేను ఛా ఛానల్ స్టార్ట్ చేసిందే నా లైఫ్ స్టైల్లో నేను ఏం చేస్తాను, నేను ఎలా ఉంటాను, ఎలా నా పిల్లలతో నేను నేను ఉంటున్నాను, ఎలా నా భర్తతో ఉంటున్నా షేర్ చేయడానికి ఛానల్ స్టార్ట్ చేశానండి. చాలామంది అడుగుతున్నారు నాకు, ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నారు, మీరు ఎలాగుంటే మాకేమిటి అలాగ అడుగుతున్నారండి. దయచేసి తప్పుగా మీరు అర్థం చేసుకోకండి. నాకు ఫ్రీగా ఉండడం, సోషల్ మీడియాలో ఉండడం ఇష్టం అండి. దానివల్ల ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను నా లైఫ్, నా ఫ్యామిలీ, నా పర్సనల్స్ అన్నీ నేను షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. నేను ఇలాగే ఉంటానండి. నా ఫ్యామిలీ చూసి ఒక్క ఫ్యామిలీ అయినా ఇలాగ ఉండాలి, భార్యతో ఇలాగ ఉండాలి, భర్తతో ఇలాగ ఉండాలి, పిల్లల్ని ఇలా చూసుకోవాలని తెలుసుకుంటారని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఒక్కరు మారినా చాలండి నాకు అంత హ్యాపీనెస్. దానివల్ల పక్కనే ఏదో కోళ్ళు గుడికి వెళ్ళామండి. గుడిలో వీడియో తీశాను, అది వల్ల మీకు షేర్ చేస్తున్నాను. ఇది అమావాస్య రోజు చెప్పాను కదా, అమావాస్య రోజు అమ్మవారికి బా బాగా అలంకారం చేస్తారండి. అలంకారం చేసి కోవులు ఫుల్గా డెకరేషన్ చేస్తారు. అమ్మవారికి సేవ చేస్తారండి. అన్ని నగలు నగల అన్ని అలంకారం చేసి అమ్మవారికి మొత్తం గుడి ఫుల్గా డెకరేషన్ చేస్తారండి. యాక్చువల్లీ ఈ గుడిలో వినాయక స్వామి, సాయిబాబా స్వామి, త్రిమూ పెరుమాళ స్వామి, పెరుమాళ వెంకటరమణ వెంకటరమణ ఉంటుందా, వెంకటరమణ స్వామి, అలివేలు మంగమ్మ అందరూ ఉంటారండి. చాలా బాగుంటది కోవులు, చిన్న కోవులే బట్ బాగా బాగా మెయింటైన్ చేస్తారండి. చాలా బాగుంటది. ఇక్కడ అంటే అమావాస్య అమావాస్య చేస్తారండి. బట్ ఈ అమ ఈ అమావాస్య ఏదో కొంచెం స్పెషల్ అనుకుంటాను. స్పెషల్ కాబట్టి బాగా చేస్తున్నారు అమావాస్య పూజ. ఆ అమ్మవారికి స్క్రీన్ వేసి అలంకరణ చేస్తున్నారండి. అంటే అమ్మవారి భరణలు ఇవ్వండి కదా, ఆభరణాలు ఉంటాయి కదా, ఆభరణాలు అలంకరణ చేస్తున్నారు అమ్మవారికి. అమ్మవారికి అలంకరణ చేసి స్క్రీన్ తీసి మంగళకరమైన రూపం చూపిస్తారండి. చాలా చాలా అందమైన రూపం అండి అమ్మవారిది. యాక్చువల్లీ నేను వచ్చి ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవాలి. మా వారు వేరే బయటకు వెళ్ళారండి. నేను ఇంక వంట ఏమీ చేయలేదు, ఇంక వస్తారని తెలియదు, ఫోన్ రావాలని నాకు రాలేదు ఇంకా, దానికోసం వెయిట్ చేస్తున్నాను. మా పిల్ల మా పాప కూడా బాగా నమ్ముతుందండి దేవుని. అంటే అన్ని దేవుళ్ళకి నమ్మంటున్నాండి. ఎందుకంటే మా పాప చదివే క్రిస్టియన్ స్కూల్ అండి, అక్కడ కూడా ప్రేయర్ చేస్తుంది. మా పాపలో ఫ్రెండ్ ఇంట్లో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళినా బక్రీద్కి వెళ్ళినా అక్కడ ప్రేయర్ చేస్తుంది. ఎందుకంటే పిల్లలు అన్ని దేవుళ్ళని ప్రార్థించాలండి. మీ దేవుడు మా దేవుడు అనేది పిల్లలకి అంటే విప్పి చెప్పకూడదు అలాగా. దానివల్ల నేను ఏ ఏ దేవుడిని దండ మీకు ఏ దేవుడు దండ మంచిగా అనిపిస్తే ఆ దేవుడిని దండం పెట్టమని చెప్తున్నా ఇద్దరు పిల్లలకి.
దేవుడికో అమ్మవారి రూపం చూపించారండి. చాలా బాగా డెకరేషన్ చేశారు. అంటే కొంచెం దూరం ఉండండి, దానివల్ల జూమ్ చేశాను. కొంచెం కనిపించింది అమ్మ. చూడండి, అమ్మవారి రూపం చాలా సుందరకరమైన రూపం అండి. చాలా బాగా చేశారు అయ్యవారి పూజ. అంటే కోవు చాలా చాలా కోవుల్లో మనం ఇలా షూట్ చేయనివ్వరండి. కానీ ఈ అయ్యవారు చాలా మంచి అయ్యవారు. తీసుకోమ్మా పర్వాలేదు, ఏం అవ్వలేదు పెట్టుకో అని చెప్పి అడిగేసి చేశానండి నేను. దానివల్ల అయ్యవారు ఏమనలేదు నాకు, తీసుకోమన్నారు. చాలా మంచిదండి. మిమ్మల్ని మీకు కూడా చూపించాలని నా ప్రయత్నం. అలాగే గోజులన్ని ప్రయత్నాలను అయిపోయావండి. పూజను చేసుకున్నాము, అన్నీ క్లియర్ అయిపోయింది. అలాగే పక్కలో ఉన్న మా మా వారు ఫోన్ చేసి చెప్పారండి, నేను రావడానికి లేట్ అవుద్ది, నువ్వు ఏదైనా చేసుకొని తిని అని చెప్పారు. అలాగే పిల్లలు పక్కన ఒక కొత్తగా రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేశాను, చిన్నది స్టాల్ నుంచి ఓపెన్ చేశారు. మా పిల్లలు చాలా నుండి వెళ్దామమ్మా వెళ్దామమ్మా అడుగుతున్నారు. అందువల్ల సరే రండి వెళ్దాం అని చెప్పి పక్కనే అండి కోవుల నుండి ఒక టెన్ మినిట్స్ వాకబులే. అందువల్ల తీసుకెళ్ళిన ఇద్దరు పిల్లలకి. మా పిల్ల నేను మా పిల్ల కలిసామంటే, మా వారు సైలెంట్ టైప్ అండి, అదే టైప్ మా అబ్బాయి కూడా. బట్ నేను నా కూతురు కలిసామంటే ఎక్కలేని మాటలు, తన స్కూల్లో ఏం జరిగింది, లేదంటే పక్కింట్లో ఏం జరిగింది. మా పాప కొంచెం అందరినీ నోట్ చేసే అలవాటు ఉందండి. దానివల్ల బాగానే నోట్ చేసి చెప్తుంది, అమ్మ అలా ఆంటీ అలా చేసిందమ్మ, అమ్మ ఈ ఆంటీ ఇలా చేసిందమ్మ, అమ్మ మిస్ అన్నీ చెప్తుందండి. ఇంకా ఏ టు జెడ్ అన్నీ వస్తుంది మా పాప కాడి నుండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్లో అండి, స్కూల్లో ఏం జరిగి అన్నీ చెప్తే షేర్ చేసుకుంటుంది. బట్ నాకు వినాలని ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా పిల్లలు చెప్పేది ఫస్ట్ మనం వినాలండి. అప్పుడే మనతో ఫ్రెండ్లీగా వాళ్ళు మూవ్ అవుతారు, ఫ్రెండ్లీగానే చెప్తారు. మా బాబు కూడా షేర్ చేస్తాడండి. కొంచెం సైలెంట్ టైప్ అబ్బాయి, పాప అంటే ఆ టైప్ కాదండి, బాగా షేర్ చేస్తుంది. అలాగే రెస్టారెంట్కి వెళ్ళి మాకు ఇష్టమైన ఫుడ్ని తీసుకొని తినేసామండి. మాకు ఇష్టమైన నూడిల్స్ తీసుకొని తినేసి చేసిన చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంది. కొంచెం కొంచెం తిన్నామండి. నైట్ కొంచెం హెవీ ఫుడ్ అయిపోయింది, కొంచెం కొంచెం తీసుకొని ఎక్కువ తీసుకోలేదులేండి. మా బాబు కూడా తినేసాడు. మా బాబు కొంచెం వెయిట్గా ఉంటాడు, కొంచెం తక్కువ తిన్నాడు అబ్బాయి, కొంచెం నైట్ తక్కువ తింటున్నాడు. దానివల్ల మా పాప మాట్లాడుతూనే ఉండదండి, మాట్లాడితే ఆపనే ఆపుతాను బాబు, మాట్లాడుతూనే ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను చేసి నేను చూసిన దేవుడి దర్శనం మీకు కూడా చూపించాలని నా ప్రయత్నం అండి. ఈ వీడియో మీకు నచ్చనుకుంటే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలను మీకోసం పెడతాను ట్రై చేస్తాను నేను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియోతో ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కు లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన ఒక లైక్ వల్ల నా ఛానల్ రీచ్ అవుతుంది. అందరికి ఇంకోసారి బాయ్ అండి. బా అందరికి ఇంకోసారి బాయ్ అండి. ఉంటానండి. Thank you so much.